अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
సార్లు వేసారు, రెండు సార్లు వేస్తే ఏమేం చేసారో మీకు అందరు తెలుసు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఏం జరుగుతుంది?
మేము కూడా మాకు అన్ని మంచిగా చేయాలి సార్.
చేస్తాం.
మొన్న కూడా బాగాలేదు, చచ్చిపోయిండు, ఏం రాలేవు, చేయలేవు నువ్వు.
ఓకే, ఇంకా చచ్చిపోయిన దానికి ఏం చేస్తారు?
కాదు, రావాలి, చూసుకోవాలి.
ఆ? ఇంకా అది వేరే అది వేరే, అది వేరే నేను ఏమన్నా తెలియదు.
చెప్తున్నా. ఇప్పుడు నేను అడగాలి కదా.
తెలియదు.
రైట్.
ఫోటోలు ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. అమ్మా సీనేకడా
మీరు కూడా అంటే ఎట్లా జరుగుతుంది? మాకు కూడా కావాలి.
బ్యాలెట్ పేపర్ సాత్ में मोटर दिला दिला तो फिर फिर दिला
क्या है क्या है, सुनो, उसमें मोटर में खतरे डाले, मैं कुछ भी नहीं बोलता, कौन डाले क्या है।
कोई डाले अच्छी करेंगे, चेक करा करा देते साइड को दे बात दे रहे नहीं दे देते, कर देते।
हाँ।
మంచి హార్డ్ వర్క్ మిస్ होला। ఫరక్నార్కు ఇంపార్టెన్స్ ఇస్తాను ఇళ్ళ షాద్నగర్ ఎప్పుడు సపోర్ట్ చేస్తారు వీళ్ళు. అంటే మేము చిన్నప్పటి సంది మీరు
మన ఫ్రంట్ కొందాం, మన ఫ్రంట్ కొందాం.
నెట్టగా అన్నా జరగనా
తొందర పడకండి, జర జర గడబడి నక్కకు హైట్ చూడండి.
వాళ్ళ వెనకే జరుగు. भाई साहब सामने रखो।
సార్ సార్ ఇటు చూడండి.
మీరు కొంచెం వెనకే కొనుక్కుంటారు.
कैंडिडेट का है?
నాకు కొద్దిగా
కానీ కానీ కానీ
అయిపోయిందా?
అప్పుడే కాదు నమాజ్.
భయ్యా, మీరు ఇట్లా అడ్డం వస్తే ఇట్లా మేమే రావు.
नमाज अब नहीं होता, दो बजते दो बजते नमाज।
अरे भाई सामने है तो नहीं होता भैया।
అరే, అడ్డం అడ్డం వస్తారు భాయ్ సాబ్, ऐसा ना खाओ भैया।
चलो।
एक दादा इंतजाम करना तो
हाथ को दे दो, हाथ को दे दो, हाथ को दे दो, हाथ को दे दो।
पीछे आ जाओ भाई।
జరుగు జరుగు జరుగు, నువ్వు జరుగు. ఏయ్, తుమ్ నాకు
అరే,
ఈడ పెట్టవచ్చు
టీఆర్ఎస్ ఖాళీ
చెయ్యి
అడ్డం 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 వస్తారు.
अरे भाई तुम लोग आर्डर है तो कुछ भी नहीं आता भैया।
అరే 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 నువ్వు అన్నా, నువ్వు ఎందుకు తిరుగుతున్నావు ఇట్లా అడ్డం అడ్డం?
रे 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 रे, अरे तुम लोग करके भी भेज फायदा नहीं है।
చెప్తుంటే కూడా అట్లా తిరుగుతున్నావు మీరు.
అయిపోయింది. మీరు ఇంటోళ్ళు ఇంటోళ్ళు ఫోటో దిగండి, ఇంటోళ్ళు ఫోటో దిగండి.
అరే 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 అరే,
పక్కా మోహన్ గెలిపించుకొని రావాలి.
మీరు ఇక లొల్లి చేయకండి, లొల్లి ఎక్కువ అవుతుంది ఇక్కడ.
లొల్లి చేయకూడదు, తొందర పడకూడదు.
షాద్ దగ్గర లొల్లి ఎక్కువ అవుతుంది, పని తక్కువ అనమాట. లొల్లి ఎక్కువ వద్దు ప్లీజ్.
సీను చెయ్యటం ముందర ముందుకు.
ఏ కాలంలో ఈ కెమెరా సృష్టించడం కానీ దీని ఆవా
ఓకేనా?
ఏ हमारे पुराने दोस्त हैं।
ఇలా ఇలా కొడుకులు ఒక ఫోటో.
నువ్వు లొల్లి చేయకు, చేస్తా నేను అన్ని చేస్తా. జర పిచ్చాడు, జర పిచ్చాడు, ఆ పిచ్చాడు, ఆ పిచ్చాడు.
अरे भाई, एक मिनट, डालता हूँ मैं भी तुम्हारे फोन।
ఓకేనా?
ఓటర్తో ఇంటరాక్ట్ కావాలి.
అదే అదే అదే
శంకర్, శంకర్ మన నెంబర్ తక్కువ ఉండాలి, పబ్లిక్ ముందుకు పోవాలి.
అట్లా
అట్లా మైక్ ఏమొద్దు, అవన్నీ పాటలు గిట్ల ఏమొద్దు, మనం దండం పెట్టుకుంటూ పోదాం.
ఓకే సార్.
అలా పక్క ఇగో పక్కకు మస్జిద్ ఉన్నది, అవన్నీ బంద్ చేసుకోమని చెప్పు.
బంద్ చేస్తాను సార్.
కావాలి పింఛన్ ఒకటి కావాలా? ఒంటరి మహిళ పింఛన్ కావాలి అంతే కదా, చేపిద్దాం. దరఖాస్తు పెట్టుకో, ఇస్తాం. అంటే నీకు కూడా వస్తాయి కదా. అందరు మోసాలు ఇచ్చిరా, పదిహేను ఇచ్చిరా, ఇయ్యలే కదా. తొందరపడకు. సన్న బియ్యం ఇచ్చినాము, రేషన్ కార్డు ఇచ్చినాము, ఇల్లు ఇచ్చినాము, ఇంకా ఇల్లు ఇస్తాం, ఇంకా జాగాలు కూడా ఇస్తాం. అర్థమైందా? అది చలో అమ్మా, అందరూ పట్టుకో తల్లి.
దయచేసి కాంగ్రెస్ నాయకులందరూ కూడా రథం ముందరికి రావాలి.
అందరూ కష్టపడండి. మేము ఈ సర్కార్ ఇది ఏ సేవ చేయాలి, మాతో జీవనం. ఏమ్మా మీరు బాగుండాలి, మేము బాగుండాలి.
కట్టెలు ఏం పెట్టారు ఇక్కడ?
ఏమ్మా
అరే, కింద పడతారు, ఏం లేదు.
చెప్తాను ఏమేం జరుగుతుంది.
ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? అంటే అబ్బా రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయా? నువ్వు మహిళా సంఘం ఉందా? నీకు ఏ సంఘం నీది? లేవా? ఎవరు గ్రూప్లో ఇలా అందరు నా గ్రూప్లో? వడ్డీ లేని రుణాలు వచ్చినాయా? వడ్డీ పైసలు వచ్చినాయా? గట్టిగా చెప్పండి. అది ఏదో డబుల్ బెడ్రూమ్ అది ఇందిరమ్మ ఇండ్లు అంటే అందరికి వచ్చినాయి. నేనేమంటున్నా, ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, డబుల్ బెడ్రూమ్ కావాలి, కొన్ని తావులు కావాలి, కొంతమందికి కిరాయి ఇళ్ళలు ఉన్నారు, వాళ్ళకి జాగాలు కావాలి, ఆ జాగాలో ఇల్లు కట్టాలి. నేను నేను చెప్పే నీకు నీవు నువ్వు ఖుషి ఉండొచ్చు, నువ్వు కొంతమంది బాధ కూడా ఉంటుంది కదా, వాళ్ళ తరపు కూడా నేను మాట్లాడాలి కదా. అంటే కొంతమందికి ఇల్లు లేవు, లేదా సంసారాలు పెరిగిపోయినాయి, కోడళ్ళు వచ్చిర్రు, వాళ్ళ జాగాలు కావాలి, అది కూడా ఉంటుంది కదా. డబుల్ బెడ్రూమ్ అన్న కావాలి, లే పెన్షన్ అన్న కావాలి, రేషన్ కార్డు లేదా సన్న ఇప్పుడు మీకు ఏమి తెలుసా, మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఉన్నాయి, అది కూడా చేయాలి కదా, చేద్దాం, ఒకటి ఒకటి చేసుకుంటాం కూడా మాతో అయింది. ఖచ్చితంగా పట్టు ప్రధానంగా మహిళలు బాగుండాలి.
ఓకేనా?
Seventy five eighty percent సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి మహబూబ్ నగర్ ఇన్ఛార్జ్గా మరి ప్రత్యేకంగా పార్లమెంటు, ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటు ఎన్నికలు, షాద్నగర్లో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వాతావరణం కాంగ్రెస్ చాలా అనుకూలంగా ఉన్నది, మంచి స్పందన. గత రెండు సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అటు సంక్షేమమే కానీ, అభివృద్ధి కానీ, నియామకాలే కానీ, మహిళా సాధికారత పేరిట రుణాలు, వడ్డీ లేని రుణాలు, హెల్త్ వైజ్, ఎడ్యుకేషన్, ఒక కాలంలో మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి పాలమూరు జిల్లా వెనుకబడ్డ జిల్లా, ఈరోజు త్రిబుల్ IT రావడము, ఇంజనీరింగ్ ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల రావడము, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్, డ్రింకింగ్ వాటర్.
రేషన్ కార్డులు, సన్న బియ్యం, సుమారు డెబ్బై వేల నియామకాలు మళ్ళీ రాబోయే కాలంలో మళ్ళీ అపాయింట్మెంట్స్. సో ఓవరాల్గా పిక్చరు ప్రభుత్వానికి అనుకూలంగా, కాంగ్రెస్ అను- అనుకూలంగా ఇందిరమ్మ ఇల్లు, ఓటర్తో ఇంటరాక్ట్ అవుతే వాళ్ళు ప్రధానంగా తీసుకొచ్చిన ఇష్యూస్ హౌస్ రైట్సే కానీ, డబుల్ బెడ్రూమ్సే కానీ, లేదా ఆర్థిక సహాయము, సబ్ సబ్సిడీసే కానీ, డ్రైనేజ్ వ్యవస్థనే కానీ, మున్సిపాలిటీలో సీసీ రోడ్ల నిర్మాణాలే కానీ, ఇవన్నీ కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. ఈరోజు మా సుమారు ఏడు వార్డులు ఇంటింటికి తిరిగినాం. ప్రచారంలో భాగం మా షాద్నగర్ కూడా మా స్థానిక ఎమ్మెల్యే శంకర్ గారు, మాజీ శాసనసభ ప్రతాప్ రెడ్డి గారు, అభ్యర్థులు సహా ఓ మూడు నాలుగు వార్డులు తిరిగినాం. స్పందన బాగున్నది, మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. కనీసం డెబ్బై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధిస్తుందనేది సంపూర్ణంగా విశ్వాసం ఉంది. హాస్పిటల్లో త్రిపుల్ I, ఈరోజు మహబూబ్నగర్ జిల్లా మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్లో త్రిపుల్ I, ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల, రేపు మాపో మహబూబ్నగర్కు ఎన్ఆర్ఐ, ఆరు వందల కోట్ల రూపాయలతోటి ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ప్రభుత్వం ఆర్డర్ ఇష్యూ చేసింది, సీఎం గారు శంకుస్థాపన చేసింది. ఇంటర్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్. సో ఎడ్యుకేషను ప్రభుత్వం బాధ్యత ఉంది, హెల్త్ ప్రభుత్వ బాధ్యత. ఈరోజు రేపొద్దున మీకు మహబూబ్ నగర్లో రీజనల్ క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్ రాబోతుంది, సుమారు యాభై కోట్లు. ఈరోజు day care క్యా క్యాన్సర్ సెంటర్ ఓపెన్ చేసినాం. ఎంఎన్జే సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అయితే క్యాన్సర్కు, ఆ తర్వాత నెక్స్ట్ ట్రీట్మెంట్ ఎక్కడ ఉండాలి అంటే మహబూబ్ నగర్లో ఉండాలి. అదే రకంగా హైవేస్కు సంబంధించి ట్రామా కేర్ కావాలి.
ఈరోజు సీట్లు పెంచారు మహబూబ్నగర్ పీజీలో, యూజీలో. సో సౌత్కు గుండెకాయ ఏది అంటే మహబూబ్నగర్. ఇప్పుడు రీ క్యాన్సర్ రీజనల్ సెంటర్ ఎందుకు తీసుకొస్తున్నాం మహబూబ్నగర్? నాలుగు సెంటర్లు, north, east, south, west. South ఎక్కడ పెట్టాలి? మహబూబ్నగర్. అది గద్వాలే కానీ, వనపర్తే కానీ, నాగర్ కర్నూలే కానీ, నారాయణపేటే కానీ, చివరకు లాస్ట్ ట్రీట్మెంట్కి ఎక్కడికి రావాలంటే మహబూబ్నగర్కి రావాలి. దాని రేపొద్దున దాని యొక్క డిపార్ట్మెంట్స్ ఏరియాలో పెంచాలి. ఇప్పుడు మహబూబ్నగర్లో ఇరవై ఆరు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆప్టమాలజీ ఉన్నది. ఆ డిపార్ట్మెంట్ ఇంకా స్ట్రెంగ్తెన్ చేసి రేపు సరోజినికి పోకుండా మహబూబ్నగర్లో ట్రీట్మెంట్ కావాలి, I treatment, నీ క్యాన్సర్ ట్రీట్మెంటే కానీ, ఐ ట్రీట్మెంటే కానీ. ఇప్పుడు మళ్ళీ డయాలసిస్ సెంటర్స్ పెంచుతున్నాం. సుమారు ఇంకా ఎనభై డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేయబోతున్నాం. అంటే సామాన్యునికి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏముంటుంది? బస్సు ఉంటుంది, ఆటో ఉంటుంది. ఎంత డిస్టెన్స్ ట్రావెల్ చేయగలుగుతాడు ఒక పేషెంట్? ఓ twenty kilometres. Twenty kilometres maximum ఎంత టైం పడుతుంది? ఓ ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది. ఇరవై ఐదు నిమిషాలలో పేషెంట్ ఎటువైపు పోయినా ఓ డయాలసిస్ సెంటర్ ఉండాలి. Trauma every thirty five kilometres ఒక trauma care center, level one, level two, level three. Ambulance emergency response time ఎంత ఉండాలి? పద్నాలుగు నిమిషాల నుంచి ఈరోజు పదకొండు పది పది నిమిషాలకు వచ్చింది. అది ఎనిమిది నిమిషాలకు రావాలి. ఎనిమిది నిమిషాలు ఖచ్చితంగా అంబులెన్స్ ఆ స్పాట్ రీచ్ కావాలి. ఈ రకంగా పాలసీస్ అన్నీ డిజైన్ చేసుకునేసి రాబోయే కాలంలో ఇంప్లిమెంట్ చేయాలి. Health education should not be the burden of a common man. It is it should be responsibility of the government. Congress ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది. ఆరోగ్యమే కానీ, క్వాలిటీ ఎడ్యుకేషనే కానీ, పిల్లల కంఫర్టే కానీ, న్యూట్రిషన్స్ ఫుడ్డే కానీ, స్కిల్ అందించడమే కానీ, నైపుణ్యాన్ని అందించడమే కానీ. Education without skill, education without communications abilities ఈ పోటీ ప్రపంచంలో తట్టుకోవాలంటే కష్టం. సో ఈ రకంగా ఒక్కొక్క హైవే, హైదరాబాద్ బెంగళూరు హైవే, షాద్నగర్ దాటిన తర్వాత ఎక్కడ పోవాలి హాస్పిటల్ అంటే సమ్వేర్ ఒక మేము ఆన్ the way Shamshabad ఏదో ఒక జాగా సిఎస్సి ఉన్నా ఏది ఉన్నా దాన్ని hundred bedded two hundred bedded strengthen చేస్తే ఉస్మానియా మీద బరువు తగ్గుతుంది. బాంబే హైదరాబాద్ హైవే, లేదా హైదరాబాద్ ఢిల్లీ హైవే, లేదా రాజీవ్ రహదారి, లేదా హైదరాబాద్ విజయవాడ. సో ఈ నాలుగు కోణాలలో హాస్పిటల్స్ స్ట్రెంగ్తన్ చేసుకుని ఎంటరింగ్ టు ఓఆర్ఆర్ స్ట్రెంగ్తన్ చేసుకుంటే సిఎస్సి కానీ ఇంకేదైనా వైద్య విధాన పరిషత్ కానీ దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటే స్టాండర్డ్ ఎక్విప్మెంట్తో సహా హెచ్ఆర్ని మెయింటైన్ చేసుకుంటే రేపు పొద్దున్న మ్యాక్సిమం the జిల్లా హెడ్ క్వార్టర్స్లో ట్రీట్మెంట్ అయిపోతుంది. Ninety percent treatment. Super speciality treatment ఉంటే హైదరాబాద్కు రావాలి. ఇది ప్రభుత్వ పాలసీ. మేజర్ డిపార్ట్మెంట్స్ నెఫరాలజీ కానీ, ఆనకాలజీ కానీ, ఆర్థోనే కానీ, పీడియాట్రిక్సే కానీ, గైనికే కానీ, ఆప్థల్మాలజీ కానీ, ఇప్పుడు ప్రతి మెడికల్ కాలేజ్లో మినిమం ఇరవై ఒక డిపార్ట్మెంట్స్ ఉంటాయి. Minimum barest of the minimum ఇరవై ఒక డిపార్ట్మెంట్స్ ఎన్ఎంసీ నామ్స్ ప్రకారం ఉండాలి. ఇప్పుడు ఉస్మానియాలో ముప్పై ఆరు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, గాంధీలో ముప్పై రెండు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో మినిమం మహబూబ్నగర్, నారాయణపేట ఇరవై ఒక డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇండియాకి యాభై ఉన్నాయి, మహబూబ్నగర్ వచ్చే వరకు ఇరవై ఆరు. Do it next two months three మంత్స్లో రిపోర్ట్.
ఏడు కోట్ల పేమెంట్ ఇచ్చాడు, బ్యాలెన్స్ వరకు
ఇప్పుడు నాకు శంషాబాద్కు మహబూబ్నగర్ మధ్యలో గుండెకాయ ఏది అంటే షాద్నగర్. సో నా పాలసీలో కూడా షాద్నగర్ ఫిట్ అయింది.
సార్ సార్ షాద్నగర్కు సంబంధించి రెండు జిల్లాల మధ్యలో ఒక బంతిలా ఆడుకుంటున్నారు సార్. మొదట మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా, ఇప్పుడేమో రంగారెడ్డి జిల్లా, ఇప్పుడేమో ఫ్యూచర్ సిటీ అని చెప్పి భవిష్యత్తులో ఇంకా కొన్ని అనుమానాలు ఇవన్నీ నివృత్తి అవుతున్నాయి సార్. కాబట్టి దీనికి సంబంధించి షాద్నగర్ ఏదైనా జిల్లా ఏమైనా చేసే అవకాశం ఏమైనా ఉంటుందా ఈ రకంగా, లేకపోతే పునర్విభజనల ఉమ్మడి జిల్లాకు పంపిస్తారా సార్?
అది అది ప్రభుత్వం ఇప్పుడు మనం ఉట్టిగా కాంట్రవర్సీలో పోకూడదు.
ఎస్.
ప్రభుత్వం ఒక పాలసీ ఉంటుంది. లేక ప్రభుత్వం సీఎం గారు కూడా ఏమైనా ఒక కమిషన్ ఏర్పాటు చేసుకుంటూనే ఉన్నారు. దాని మీద కామెంట్ ఎందుకు? మనకు? నీకు అభిప్రాయం ఉంటుంది, నాకు అభిప్రాయం ఉంటుంది. If the commission is constituted, let the commission recommend. Commission constitute అయినప్పుడు కమిషన్ ఎగ్జామిన్ చేసి స్టడీ చేసి ఒపీనియన్ చేసుకుని రికమెండ్ చేస్తుంది. Whatever recommendation
scientific.
ఇవన్నీ.